నమస్తే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్పై విధించిన యాభై శాతం సుంకాలు అనేవి అమెరికాలో నివసిస్తున్న ప్రవాస భారతీయులపై రోజువారీ ఆహారంపై పెను భారం మోయనుంది. ముఖ్యంగా చూసుకుంటే ప్రవాస భారతీయులు రోజువారీ ఆహారంగా సోనా మసూర్ రకం రైస్ని అయితే తీసుకుంటారు. ఈ రైస్ అనేది Telangana, ఆంధ్ర నుంచి ఎగుమతి అవుతుంది. అంతేకాకుండా బిర్యానీ రూపంలో బాస్మతి రైస్ను తీసుకునే పరిస్థితి ఉంటుంది. ఈ బాస్మతి రైసు పంజాబ్, ఉత్తరప్రదేశ్, హర్యానా నుంచి కూడా ఎగుమతి అవుతుంది. ముఖ్యంగా చూసుకుంటే రెండు లక్షల యాభై వేల టన్నులు రైస్ని అయితే వినియోగిస్తున్న పరిస్థితి. ఇందులో ఫార్టీ పర్సెంటేజ్ సోనా మసూరు, అరవై పర్సెంటేజ్ బాస్మతి రైస్ అయితే ఉపయోగిస్తున్నారు. అంతేకాకుండా అమెరికాలో సుమారు యాభై రెండు లక్షల మంది ప్రవాస భారతీయులు జీవిస్తున్నారు. వీళ్ళు అందరూ కూడా ఆహారంలో కంపల్సరీగా రైస్ను తీసుకునే పరిస్థితి అయితే ఉంటుంది. ఈ నేపథ్యంలో ట్రంప్ విధించిన సుంకాల నేపథ్యంలో రైస్ తాలూకా రేట్లు కూడా భారీగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నవి. గతంలో చూసుకుంటే సోనా మసూరు తొమ్మిది వందల నుంచి వెయ్యి డాలర్లు మాత్రమే ఉండేది. అంతేకాకుండా బాస్మతి రైస్ అనేది పన్నెండు వందల నుంచి పదమూడు వందల డాలర్లు అయితే ఉండేది. ఇప్పుడు ఈ రేట్లు డబల్ అయ్యే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ట్రంప్ ముఖ్యంగా భారతీయులను, అమెరికాలో ఉన్న భారతీయులను ఇబ్బంది పెట్టాలని ఏదైతే ఎత్తుగడ వేశారో అందులో భాగంగా మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఆహారంపై ఏదైతే ఆగస్టు ఇరవై ఏడు నుంచి ఈ యొక్క సుంకాల తాలూకా టారిఫ్ అనేది అమల్లోనికి రానుందని వైట్ హౌస్ వర్గాలు అయితే వెల్లడించాయి. ఈ నేపథ్యంలో ఈ యొక్క రైస్ మీద మొట్టమొదటిసారిగా భారం పడే అవకాశాలు ఉన్నవి. ఇప్పటికే ఏదైతే అమెరికాలో ఉన్న ప్రవాస భారతీయులు రైస్ స్టాక్లు అనేవి ఇప్పటికే ఏదైతే స్టోరేజ్లో ఉన్న రైస్ని తీసుకొని ముందుగానే ఉంచి పెట్టుకున్న పరిస్థితి కనిపిస్తుంది. చాలా స్టోర్లో రైస్ కూడా నిండుకున్నదనే ఒక వార్త అయితే వినిపిస్తుంది. అయితే భారత్ రష్యా మధ్య జరిగిన చమురు ఒప్పందాలను వ్యతిరేకిస్తూ అమెరికా ఈ విధంగా భారత్పై కక్ష సాధింపు చర్యల్లో భాగంగా యాభై శాతం సుంకాలను అయితే పెట్టింది. అయితే ఇక్కడ ఉన్న భారతీయులకే కాకుండా అమెరికాలో ఉన్న చాలా మంది కూడా ఈ యొక్క రైస్ని, ఈ బిర్యానీ ఇష్టపడే పరిస్థితి ఉంటుంది. వాళ్ళకు కూడా ఈ యొక్క పెనుభారం కానున్న నేపథ్యంలో రైస్పై సుంకాలు పెరగడం అనేది ప్రవాస భారతీయులకు ఆర్థికంగా ఒక పెద్ద దెబ్బగా మనం తెలుసుకోవచ్చు.